అపార్ట్మెంట్ సభ్యులండి వీళ్ళందరూ కూడా ప్లాస్టిక్ సెపరేట్ చేయాలనే ఉద్దేశంతో, అలాగే నాకు సీఎం గారు అవార్డు ఇచ్చారని ఇలా అప్రిషియేట్ చేశారు. అది బొకే ఇవ్వండి అంటే దాని గురించి చూపించాలి, ఎకో ఫ్రెండ్లీగా. యాక్చువల్గా బొకే ఇచ్చారండి. ఆ బొకే కూడా చక్కగా ఎకో ఫ్రెండ్లీగా తయారు చేశారు చూడండి. అంటే మనసు ఉంటే మార్గం ఉంటుందని నిరూపించారండి. చాలా మంది ఇస్తున్నారు కానీ ఎంత అందంగా ఉందో చూడండి, క్యూట్గా ఉంది. ఇలా ఆలోచించండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళు ఇలా ఇచ్చినందుకు. అలాగే ఏంటంటేనండి, ఇక్కడ అప్పుడే మనకి ఒక 8 నెలల క్రితమే ఈవిడ అనురాధ గారు యాక్చువల్గా ఆవిడకి కూడా ఇలాంటి ఆలోచనలు ఎక్కువండి బాగా, ఇవి చెయ్యాలని పక్కన పెట్టించాలని నా గురించి ఆవిడకి తెలిసిందంటండి, నేను ఇలా చేస్తున్నానని. ఆవిడ ఒక ఇనిషియేషన్ తీసుకుని మా అపార్ట్మెంట్ సభ్యుల చేత కూడా చేయిస్తానండి నేను అన్ని బస్తాలు తీసుకునండి, పాంప్లెట్స్ తీసుకుని అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు. అందులో కొంతమంది ఒక నలుగురు కూడా మనకి కలెక్షన్ మనది ఏదైతే ఉందో అక్కడికి కూడా వచ్చి అక్కడ పెట్టేసి బయట పెట్టేసి కూడా వెళ్ళారండి. అలాగే ఇప్పుడు ఇంకా ఎక్కువ మంది చేత చేయించాలనే ఉద్దేశంతో కూడా ఉన్నారు. యాక్చువల్గా డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు కానీ అందరూ వెంటనే చేసేయరు కదండి, కొంచెం మార్పు వస్తుంది నెమ్మదిగా. ఇక నుంచి అలా చేయాలనే సంకల్పంతో ఉన్నారండి. అలాగే వాళ్ళ మాటల్లో చిన్న చిన్న మాటలు అంటే ఈ రోజు నుంచి మేము చేస్తామని మనకి హామీ ఇస్తున్నారు, నన్ను పిలిచారు, చాలా సంతోషంగా అనిపించిందండి. నన్ను కొంచెం సలహాలు ఇమ్మన్నారు, నాకు తోచింది నేను చెప్పానండి. ప్రతి అపార్ట్మెంట్ ఇలా ఆలోచిస్తే అంటే ముందు పాటిస్తామా లేదా, నలుగురు నా మాట వింటారా లేదా అని అనుకోకూడదండి. ఇప్పుడు మీకు అంటూ మనసు ఉంటే మీరందరూ కూడా ఇలా ట్రై చేయొచ్చు. అపార్ట్మెంట్కి ఒక ఇద్దరు ముగ్గురు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా ఒక్కళ్ళైనా పర్వాలేదు, ప్రయత్నం అనేది ముఖ్యం అండి. ఆవిడ ప్రయత్నం చేశారు, ఒక నలుగురు పక్కన పెట్టారు. ఇప్పుడు సెకండ్ మళ్ళీ ఇలా మీట్ అయ్యాం, వీళ్ళకి మిగిలిన వాళ్ళకి మోటివేషన్ వస్తుందండి. వాళ్ళు ఇంకొంతమంది చేస్తారు, వాళ్ళు ఇంకొంతమంది చేత చేయిస్తారు. ప్రయత్నం అనేది వృధా పోదు, అది మీరు అందరూ కూడా గమనించాలి. ఇప్పుడు వీళ్ళందరూ మనకి అనురాధ గారు మాట్లాడతారండి ఫస్ట్, తర్వాత వీళ్ళందరూ కూడా మనకి ఏం చెయ్యాలనుకుంటున్నారు, ఏం చేస్తారు అనేది కూడా మనం విందాం. మాట్లాడండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
కొంచెం కొంచెం గట్టిగా మాట్లాడండి, కొంచెం లేకపోతే దగ్గరకు వచ్చి తీయండి.
అందరికీ నమస్తే. మన వనజ గారు సీఎం గారి చేతుల మీదుగా ఇలా అవార్డు అందుకోవడం, ఆవిడ శ్రమకి గుర్తింపు లభించడం మా అందరికీ చాలా సంతోషంగా ఉందండి. మాది బృందావన అపార్ట్మెంట్, తిరుమల కాలేజ్ ఎదురుగుండానే, కాతేరు రోడ్ అండి. మేమందరం కూడా ఎప్పటి నుంచో ఆవిడ చెప్పి సలహాలు సూచనలు పాటిస్తున్నాము. అసలు నాకు ఎలా పరిచయం అయ్యారంటే, నాకు ఎప్పటి నుంచో తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా పెట్టడం అలవాటండి. చెత్తను చూసినప్పుడు కూడా చాలా బాధపడిపోతూ ఉంటాను అనమాట. ఈ ప్లాస్టిక్ వల్ల ఈ భూమి ఇలా పాడైపోతుంది, వాటర్ పాడైపోతుంది, ఇలా ఉంది ఏంటి అని చెప్పి నాలో నేనే మదన పడుతూ ఉంటాను. అయితే నేను ఇలా విడివిడిగా పెట్టడం చూసి చూసి పట్టుకెళ్ళేటప్పుడు వాచ్మెన్ అయితే కలిపి పట్టుకెళ్ళిపోయేవాడండి. అయితే ఏమైందంటే ఒకసారి కృష్ణవేణి గారు చూసి, ఈవిడ కృష్ణవేణి గారు మా ఆపోజిట్లో ఉంటారు. అయితే ఆవిడ ఏమన్నారంటే, మీకు ఇంట్రెస్ట్ కదా ఇలా విడివిడిగా పెడుతున్నారు, వనజ గారు వాళ్ళ అత్తయ్య గారు చెప్తారండి మీకు ఇవి, వనజ గారి గురించి కూడా చెప్తారు, నేను తీసుకెళ్తాను రండి అని చెప్పి వాళ్ళ వనజ గారు వాళ్ళ అత్తయ్య గారి దగ్గర తీసుకెళ్లారనమాట మా కృష్ణవేణి గారు. అయితే ఆవిడ వనజ గారి కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ ఇచ్చి, మా కోడలికి చాలా ఎప్పటి నుంచో ఇవి చేస్తున్నారండి, మీరు వెళ్ళండి, మీకు ఒక సొల్యూషన్ కూడా ఆవిడ చెప్తారు అని చెప్పేసి అంటే, అప్పుడు నేను వెళ్ళి వనజ గారిని కలిసాను అనమాట. నాకు కూడా ఇలా ఇంట్రెస్ట్ అండి, ఎన్విరాన్మెంట్ పాడైపోతూ ఉంటే చాలా బాధగా ఉంటుంది, కానీ ఏమీ చేయలేకపోతున్నాం, దీనికి సొల్యూషన్స్ కూడా ఎవరు చెప్పట్లేదు, చెప్పడం అంటే తెలియదు కదండి ఏం చేయాలో. అయితే నేను విడివిడిగా పెట్టడం అయితే పెడుతున్నాను కానీ తర్వాత జరిగేది ఇంకా మన చేతుల్లో లేకుండా ఉంటుందని బాధ వస్తుంది అంటే, అప్పుడు ఆవిడ అన్నారనమాట, మీరేం బాధపడకండి, మీ చెత్త అంతా తెచ్చి మాకు ఇవ్వండి అని చెప్పారు. అసలు ఎవరంటారండి అలాగా, నాకు ఇచ్చేయండి నేను భరిస్తాను దాన్ని అని చెప్పేసి అనేసరికి ఇంకా చాలా అదే ఆవిడ అలా అంత భరోసా ఇచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించి, సరే అండి అయితే నెక్స్ట్ సొల్యూషన్ ఏంటో కూడా చెప్పండి అని, ఏదో ఒక సొల్యూషన్ దొరకపోద్దా అని నేను కూడా చాలా సార్లు అనుకునేదాన్ని అనమాట. అయితే తెచ్చి ఇవ్వడం అయితే ఆవిడకి ఇచ్చేసేదానండి అప్పటి నుంచి.
అదే మీరు బస్తాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయించారు కదా.
బస్తాలు.
అండి అందరికీ నమస్తే అండి. మేము వనజ గారి తరపున మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందువల్లంటే చాలా రేర్గా ఉంటారు ఇట్లా చెయ్యాలి, ఎందుకంటే ఆలోచన ఉన్నా దాన్ని ఆచరించే వాళ్ళు చాలా కష్టంగా దొరుకుతారు మనకి. సో అట్లాంటప్పుడు మనకి చాలా సపోర్ట్గా ఉంటున్నారండి వీళ్ళు. మేమందరం కూడా ఆవిడని ఇన్స్పైర్ తీసుకుని మన ఉమెన్స్ డేకి ఏకంగా ఎవరి పల్లెలు వాళ్ళు తెచ్చుకున్నాం అపార్ట్మెంట్లో.
అవునా, నైస్ అండి, చాలా thanks. Okay, అవునండి, అవునండి, వెరీ నైస్.
paper ప్లేట్లు వాళ్ళే గ్లాసులు ప్లేట్లు కూడా తెచ్చేసుకున్నాం మేమందరం.
ఓన్లీ ఎంగిలి తప్ప ఇంకేం మిగలలేదండి అసలు.
అవునా, ఓకే, అవునండి,
అసలు ఏం మిగలకుండా ఎవరి
అన్నీ ఒకటేనండి.
వెరీ నైస్ అండి అసలు ప్రతి.
వంట కూడా మేమే చేసుకుని బయటికి చెప్పలేదండి.
వంటలు కూడా మేమే చేసుకున్నామండి
వంటలు అవి కూడా చేసుకుని
చేసుకుని
ఓకే ఓకే,
చక్కగా.
మేమే తెచ్చుకుని పెట్టుకునండి. ఇంకా అసలు చెత్త
పళ్ళాలు, గ్లాసులు, గరిటెలు అన్నీ కూడా
వీడియో పెడతారులేండి, మాకు వీడియో పెడతారు.
చూడండి వీళ్ళ ఉమెన్స్ డేకి వీళ్ళు ఏం చెప్తున్నారంటే, ఉమెన్స్ డే కంటండి గ్లాసులు ప్లేట్లు ఎవరి వాళ్ళు తెచ్చుకొని ఎవరింట్లో వాళ్ళు వంటలు చేసుకుని తెచ్చుకుని వాళ్ళు వాడారంటండి.
అందరం చాలా ఇదిగా చేసుకున్నాం.
ఇన్స్పిరేషన్ అంటే ఇలా ఉండాలండి నిజంగా. చాలా హ్యాపీగా ఉందండి అసలు.
ఆ రోజు కూడా ఒక పావుగంట
నైస్ మీటింగ్ అండి నిజంగా, చాలా హ్యాపీగా ఉంది.
అంటే ఆ రోజు ఉమెన్స్ డే మీటింగ్ కూడా మేము మెయిన్ పాయింట్ ఇదే మాట్లాడుకున్నాం, ప్లాస్టిక్ గురించి, అవేర్నెస్ గురించి మనం చేయవలసిందంతా చేద్దాము, మాక్సిమం మనకి ఎంత
ప్లాస్టిక్ గురించే ఒక పావుగంట సేపు డిస్కస్ చేసుకున్నాం.
అదేనండి.
వీలైతే అంతవరకు చెయ్యొచ్చు అని మేము అనుకున్నామండి. కాకపోతే ఈ రోజు ఇలా జరగడం మాకు చాలా హ్యాపీగా ఉంది. Thanks.
మా అపార్ట్మెంట్కి వచ్చి ఆల్రెడీ పేపర్స్ అన్ని దాచామండి.
మీరు కూడా పక్కన పెట్టారు కదా,
అంటే ఎలా ఉంటుందంటే మనకి 2-3 బ్యాగ్ ఆల్రెడీ 2 పేపర్స్ దాయడం కష్టం అనిపిస్తుంది.
అదే మీరు ఇచ్చారన్నారు కదా
ఆటోమేటిక్గా దాచిన తర్వాత ఇంకా దాయాలి ఇంకా దాయాలి, ప్రతి పేపర్ తీసుకొచ్చి అందులో వేయడం స్టార్ట్ చేసాము. సో అది కూడా ఇవ్వడం స్టార్ట్ మొదలైందండి మాకు. సో ఇంకా కంటిన్యూ చేస్తాం దాన్ని.
ప్లేట్స్ గురించి చెప్పండి మీరు. ప్లేట్స్
చెత్త పొడి చెత్త వేరు
మేము
మేము కూడా
చేసి
కూడా ఈ రోజు
ఈ రోజు నుంచి మొదలు పెడతారని అనుకుంటున్నాం, కానీ వీళ్ళు చేసే అంత శ్రద్ధగా అయితే మేము చేయలేకపోతున్నాము. మేము కూడా ట్రై చేద్దామని అనుకుంటున్నాము.
ఓకే
ఈ రోజు నుంచి మేము కూడా ఆవిడ ఫాలో అవుతూ ఆవిడతో పాటు మేము సహకరిస్తామండి.
మాతో పాటు 10 మందిని ఇలా తయారు చేస్తామండి.
ఓకే, మీరు బాగా చెప్పారు, మంచి పాయింట్ చెప్పారు. చాలా thanks అండి. అసలు చాలా హ్యాపీగా, ఎందుకంటే నేను ఎంతమందినో రమ్మని ఇలాగా గ్యాదర్ చేయడమే కానీ మీకు మీరుగా గ్యాదర్ అయ్యి ఫస్ట్ టైము ఇలాగా అంటే మేము ఇలా చేస్తామని చెప్పడం నిజంగా, అందులో మీరు ప్లేట్స్ వాడారు అన్నారు చూడండి, ఉమెన్స్ డేకి కడుపు నిండిపోయిందండి నిజంగా. చాలండి అసలు.
ఎప్పుడు అలాగే చేస్తాం.
యాక్చువల్గా నేను నిన్న వీడియో పెట్టాను కదండి. ఆ వీడియో పెట్టినప్పుడు కొన్ని క్లిప్పింగ్స్ మిస్ అయ్యానమాట. అంటే 2 నెలలు అయిపోయిందండి ఇంచుమించు వాళ్ళు నన్ను పిలిచి ఇదంతా జరిగి. అయితే అవన్నీ కూడా ఈరోజు పెట్టానమాట అండి. అసలు ఎంతో హ్యాపీగా అనిపించిందండి ఈ అపార్ట్మెంట్ మీటింగ్. ఎందుకంటే నేను అవేర్ చేయడానికి ఇలా పక్కన పెట్టండి, డ్రై వేస్ట్ పక్కన పెట్టండి, పర్యావరణాన్ని కాపాడండి, డ్రై వేస్ట్ మనం పడేయడం వల్ల వచ్చే ఇబ్బందులు ఇవి అని చాలామందిని అవేర్ చేస్తూ ఉంటానండి నేను గుళ్ళ దగ్గర. అలాగే కొన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెడుతూ ఉంటాను. కానీ ఈ అపార్ట్మెంట్ సభ్యులు వారికి వారే గ్యాదర్ అయ్యి, నేను ఆ రోజు యాక్చువల్గా వేరే ప్రోగ్రామ్కి విజయవాడలో ఈ ప్లాస్టిక్కి సంబంధించిన అంటే డ్రై వేస్ట్ నేచర్కి సంబంధించిన ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వడానికి వెళ్తున్నానండి. యాక్చువల్గా వాళ్ళందరూ కూడా గ్యాదర్ అయ్యి ఈ ప్లాస్టిక్ గురించి డిస్కషన్ చేసుకొని నాకు విషెస్ చెప్తూ ఒక వీడియో చేయాలని అనుకున్నారంట. అయితే వాళ్ళు ఫోన్ చేశారనమాట అండి, మేము ఇలాగా మేమందరం గ్యాదర్ అయ్యాం, మీరు ఏమన్నా రాగలరా అని. అసలు ఎందుకండి బాబు, ఎందుకు రాలేనండి, మీరంతా ఇనిషియేషన్ తీసుకొని మీరు అలా చేస్తుంటే ఎందుకు రాలేనని నేను వచ్చి ఇలా రావడం జరిగిందండి. రావడమే కాకుండా వాళ్ళు నాకు ఎప్రిషియేట్ చేస్తూ ఒక బొకేని తయారు చేయడం, అది కూడా ప్లాస్టిక్ లేకుండా తయారు చేయడం, అలాగే తాంబూలం ఇచ్చి, అలాగే నన్ను సజెషన్ అడగడం, మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మేము ఉమెన్స్ డేకి ఈ విధంగా ప్లేట్స్ వాడేమండి, ఎవరి ప్లేట్లు వాళ్ళు తెచ్చుకున్నామని చెప్పడం చాలా హ్యాపీగా అనిపించిందండి. జీవితానికి ఇంతకంటే ఏం కావాలండి అంటే నేను చేసిన వీడియోల వల్ల ఒక్కళ్ళ ఇద్దరిని ఇన్స్పైర్ చేసినా చాలు అనే వీడియోస్ చేయడం మొదలుపెట్టానండి నేను. ఈ ప్లాస్టిక్ వ్యతిరేక ఉద్యమం కూడా మొదలుపెట్టాను. అంటే అందరూ మారిపోతారు నేను చెప్పినందువల్ల అని కాదు, కొంతమంది చెప్తూ ఉంటారు మీరు చెప్పడమే కానీ ఎవరు మారరంటారు, కానీ మారతారండి, అసలు మారకుండా ఎవరు ఉండరండి. మారడం వల్లే, ఆచరించడం వల్ల ఆ వీడియోలు కూడా మీకు పెడుతున్నాను కదండి. అంటే లోకం తీరంతా ఒకలా ఉండి మనం ఒకలా ఉంటే తొందరగా మన వైపుకి రారండి. కానీ ప్రయత్నం అనేది ఆపకూడదు ఎవరు కూడా.
వీళ్ళు చూడండి, అంటే అందులో ఆల్రెడీ పాటిస్తూ అనురాధ గారు, చంద్రిక గారు అండి, వాళ్ళిద్దరూ కూడా డ్రై వేస్ట్ సెపరేషన్ పక్కన పెడుతున్నారు. వాళ్ళు పెట్టి ఆ బస్తాలు ఎప్పటికప్పుడు నేను ఎక్కడైతే సెపరేట్ చేసి అక్కడ ప్లేస్ ఉందో కాతేరులో అక్కడ తెచ్చి వాళ్ళు ఇస్తున్నారండి. ఆల్రెడీ వాళ్ళు ఆచరిస్తున్నారు. అలాగే బ్యాగ్స్, అలాగే నా పాంప్లెట్స్ కూడా వాళ్ళు ఆ అపార్ట్మెంట్లో అందరికీ పంచిపెట్టారు. అంటే వాళ్ళ ప్రయత్నాన్ని విరమించలేదండి, ఆ ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అయితే మిగిలిన వాళ్ళ చేత చేయించడానికి కొంతమంది మాత్రమే చేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరి చేత కూడా చేయిస్తామండి ఈ రోజు నుంచి. కొంతమంది చూడండి, వాళ్ళు చేసినంతగా మేము చేయట్లేదు, మేము చేస్తామని భరోసా ఇచ్చారు. అలాగంటే ఆడవాళ్ళందరూ కూర్చుంటే ఏవో ఉప్పర్ మీటింగ్లు పెట్టుకుంటారు, అస్తమాను లేడీస్ నగల గురించి మాట్లాడతారు, లేకపోతే చీరల గురించి మాట్లాడతారు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడతారు అని చెప్తూ ఉంటారు కదండి. కానీ ఇలా కూడా మాట్లాడుకుంటారండి లేడీస్, అలా చెప్తూ ఉంటారంతే. అంటే నేచర్ని గురించి వాళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళందరూ కూడా బిజీగానే ఉన్నారండి. వాళ్ళందరూ కూడా వర్క్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, అందులో చదువుకునే వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారండి. అయినా కూడా వాళ్ళు వాళ్ళ సమయాన్ని, కొంత సమయాన్ని నేను పిలవడం, నేను రమ్మండం కాదండి, వాళ్ళకు వాళ్ళే ఆవిడకి మనం విషెస్ చెప్దాం, మనం కూడా ఇంకొంచెం బాగా పాటిద్దాం అంటే ఇలా ఎందుకు జరిగిందంటేనండి, అందరూ టైంతో పరుగులెడతారు, అందరికీ ఇంట్లో పనులు ఉంటాయండి. ఇప్పుడు నేను కొంతమందిని పిలిచి మనం మాట్లాడుకుందాం రండి అన్నా కూడా వాళ్ళకి పాపం టైం ఉండదు. అంటే అది ఆ టైం అంటే ఏ పనిలో అన్నా ఎంగేజ్ అయ్యి ఉంటే రాలేరు కదండి. అలా కాకుండా వాళ్ళు వాళ్ళకున్న సమయంలోనే కొంత సమయాన్ని కేటాయించి ఇలా గ్యాదర్ అయ్యి ఈ విధంగా ఇలా చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఆలోచించాలి. వీళ్ళందరినీ కూడా మీరు మోటివేషన్గా తీసుకుని ఈ డ్రై వేస్ట్ని పక్కన పెట్టి నేచర్ని కాపాడతారని అనుకుంటున్నా. వాళ్ళు సాధారణంగా ఇలాగ నన్ను పంపించారండి. అంటే ఏదో ప్రోటోకాల్ పాటించినట్టు పంపించారు. అంటే వాళ్ళు నేచర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ అండి, నాకు ఇచ్చిన ఇంపార్టెన్స్ కాదు. నేచర్ని కాపాడడానికి నేను కృషి చేస్తున్నానని అది నచ్చి వాళ్ళు ఆ నేచర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్, వాళ్ళు నేచర్కి ఇచ్చిన ఇంపార్టెన్స్ అండి అది. చాలా హ్యాపీగా అనిపించింది. మీరందరూ కూడా ఇన్స్పిరేషన్గా తీసుకుని డ్రై వేస్ట్ని ఎవరైనా పక్కన పెట్టకపోతే పక్కన పెడతారని, కాతేరులో ఉన్న వాళ్ళైతే నా ప్లేస్ని మీరు ఉపయోగించుకోవచ్చండి. పక్కన పెట్టి నెలకు ఒకసారి తెచ్చి కూడా నాకు ఇవ్వచ్చు. ఆ ప్లేస్లు అవన్నీ కూడా నేను ఎన్నోసార్లు వీడియోలో చూపించాను. కాబట్టి మీరందరూ కూడా ఆచరిస్తారని అనుకుంటున్నానండి. ఇది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇలాంటివి ఎన్నో వీడియోలు ఉంటున్నాయండి, నాకు పెట్టడానికి టైం కుదరట్లేదు, పెడుతూ ఉంటానండి. మీరందరూ కూడా ఆచరిస్తారని అనుకుంటున్నాను. డ్రై వేస్ట్ని పక్కన పెట్టి పర్యావరణాన్ని కాపాడడం కోసమేనండి. ఎవరి అంటే అందులో మన స్వార్థం కూడా ఉందండి. ఎప్పుడైతే పర్యావరణాన్ని కాపాడామో మన ఫ్యూచర్ తరాలకి మంచి భవిష్యత్తుని, మంచి నేచర్ని అందించిన వాళ్ళు అవుతాం. మనం పడేసిన ప్లాస్టిక్ కవరు దొల్లుకుంటూ దొల్లుకుంటూ నదుల్లోకి, నదుల నుంచి సముద్రాల్లోకి వెళ్ళి మళ్ళీ ఆ సముద్రంలో చేపలు పార్టికల్స్ అవి తిని మళ్ళీ అవి మనమే తింటున్నామండి. అలాగే సముద్రం నీరు నుంచి ఉప్పుని తయారు చేస్తే వాటిలో కూడా వస్తున్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా గమనించండి, మనం పక్కన పెట్టిన డ్రై వేస్ట్ మన ప్రయోజనం కొరకేనండి.
మీరు అందరూ కూడా ఆచరిస్తారని, పాటిస్తారని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి.